బీబీ జనరల్ ఆదోనిలో చదువుతున్నా సార్.
ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి మీకు?
ఇక్కడ చాలా బాగున్నాయి సార్ ఫెసిలిటీస్. మా మేడం వాళ్ళు కూడా మా మమ్మల్ని కన్న కూతురులాగా చూసుకుంటున్నారు సార్. మా మా ఇంట్లో తప్పు చేస్తే పేరెంట్స్ ఏమన్నా అంటారేమో కానీ ఇక్కడ తప్పు చేస్తే మాత్రం మా మేడం వాళ్ళు అయితే చాలా శ్రద్ధగా మాకు చెప్తారు సార్. అలా అది తప్పు ఇది ఒప్పు అని చెప్తారు సార్. చదువు ఎడ్యుకేషన్ కూడా చాలా బాగుంది సార్. ఇక్కడ ఫుడ్ బాగుంది సార్, అంతా బాగుంది.
మేడం ఎప్పుడైనా మిమ్మల్ని తిట్టడం, కొట్టడం అలాంటి చేసిందా?
ఎప్పుడు చేయలేదు సార్. తప్పు చేస్తే ఇంకా చెప్తారు కానీ ఎప్పుడు మమ్మల్ని కొట్టలేదు సార్ మేడం వాళ్ళు.
మీ పేరు పేరు?
సి Jeevitha sir, eighth class.
ఏ class? మీ పేరు?
Lakshmi, లలిత, ఈ నా కస్తూర్బాయ్ ఆదోని.
మీ పాప పేరు ఏమన్నా? ఏ స్కూల్ చదువుతున్నాం? కస్తూర్బా. ఇక్కడ ఆదోనిలో. ఆ, మీ- ఏం ఎందుకు వచ్చారు మీరు ఈరోజు ఇక్కడ?
నేను సార్ మా పాపకి జ్వరం వచ్చింది, చూపించుకొని ఇడిచిపోనికి వచ్చినాను. నిన్న మొన్న పంపించినారు, నిన్నే రమ్మనింది స్కూల్ కి, కానీ కొద్దిగా జ్వరం ఉందని పెట్టుకున్నా. ఈ రోజు మరి నన్ను పోతానమ్మా బాగుంది, నాకు
అంత బాగుంది, వస్తాననింది,
బాగుంది స్కూలు జరుగుతున్నవి, మేడం మరి షిఫ్ట్ పెడుతున్నది, పోవాలి నన్ను చదువుకున్నా ఈడుండి ఏం చేస్తున్నాను మళ్ళీ వచ్చేది.
మా ప్రిన్సిపాల్ మీతో దురుసుగా ప్రవర్తిస్తుంది, మీకు మర్యాద ఇవ్వడం లేదా అనే కంప్లైంట్ DO గారు అడిగారు మీకు.
వచ్చింది.
అట్లా ఏమైనా మీకు జరిగిందమ్మా?
అట్లేం జరగలేదు మేడం. నన్ను వచ్చినప్పుడల్లా మా పాపని మా అమ్మోళ్ళు నన్ను చుగ్గికి అట్లా పోయేస్తాను, మా అమ్మోళ్ళే చూసిపోతారు ఎప్పుడంటే అప్పుడే ఇడుస్తుంది, మరి చూసి పంపిస్తారు, బాగుండదు, నాకు రావద్దండి అని కానీ చెప్తుంది మా పాప.
మీ పాపే చెప్తుంది మీరు ఇక్కడికి రావద్దని అంటున్నారు.
చెప్తుంది రావద్దండమ్మా బాగుంది స్కూలు, బయటకి అంటే ఇడుసుదు మేడం, బాగా షిఫ్ట్ బాగుంది, బాగా చదువుతారు బడి.
బాగుండదు,
కానీ ఇప్పుడు చదువుకుంటున్నాను కదా, నాకు మరి ఇట్లా ఏమన్నా క్లాసులు జరుగుతుంది.
క్లాసులు జరుగుతాయని.
ఎన్ని సంవత్సరాలు అయిందా మీ పాప ఈ స్కూల్లో చదివి?
మూడు మూడు సంవత్సరాలు
మూడు సంవత్సరాలు. మూడు సంవత్సరాల నుంచి ఎప్పుడైనా వచ్చింది కంప్లీట్ వచ్చింది?
లేదు లేదు ఎప్పుడు రాలేదు.
ఎప్పుడు రాలేదు.
మా పాప అయితే బాగుంది, మేడం వాళ్ళు బాగా చూసుకుంటారు. ఏమన్నా జ్వరం అట్లా వచ్చినా కానీ మేడం వాళ్ళు టాబ్లెట్ ఇచ్చి బాగా.
మీ పేరమ్మా?
లక్ష్మి ఆరెకలు.
ఏ ఊరు?
ఆదోని డివిజన్ లో ఉన్నటువంటి కేజీబీవి ఆలూరు రోడ్ రోడ్లో ఉన్నటువంటి కేజీబీవి దగ్గర మేము విద్యార్థి సంఘాలుగా ఈరోజు తల్లిదండ్రులు విద్యార్థి సంఘాలుగా ఇక్కడ విషయం ఏమంటే దాదాపుగా కేజీబీవీలోన మరి ఈరోజు తల్లిదండ్రులు ఈరోజు పిల్లంపించి ఈరోజు మన ఇందులో వర్క్ చేస్తున్నటువంటి ప్రిన్సిపల్ గారి పైన మళ్ళీ టీచర్ల పైన ఆరోపణలు చేస్తూ ఈరోజు DO గారు మళ్ళీ పంపించడం జరిగింది. ఇక్కడ ఏమంటే ఆ ఎవరో కంప్లైంట్ పెట్టారనేసి ఈరోజు చెప్పడం జరిగింది. అంటే ఈరోజు ఒక జెన్యున్ గా ఇంత పెద్ద కేజీబీవీని ఒక స్థాయిలో తీర్చిదిద్దినటువంటి ప్రిన్సిపల్ గారిని తర్వాత టీచర్స్ ని ఈరోజు విచారణ చేపట్టి అనేక రకాల విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలోనే ఇచ్చిన వినతి పత్రాలు మళ్ళీ అప్పుడెందుకు విజిట్ చేయలేదు? అంటే ఇన్ని సంవత్సరాలు ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళ పైన జెన్యున్ గా పనిచేస్తున్న టీచర్ల పైన వాళ్ళ పైన ఈ రోజు ఆరోపణలు చేసి రాజకీయ ఒత్తిడితో ఈ రోజు ఒక జెన్యున్ గా ఎంతో మంది పేద విద్యార్థులకు విద్యను అందిస్తున్నారు. అటువంటి వాళ్ళని ఈరోజు విచారణ పేరుతోనే ఈరోజు ఆ ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా అధికారులు ఏవైతే సమస్యలు ఇచ్చింటామో ఆ సమస్యల పైన ఏ విచారణ చేయండి. అవి చేయకోకుండా అట్లా జెన్యున్ గా పనిచేసేటటువంటి కేజీబీలో టీచర్లని విచారణ చేసి ఈ రోజు ఇబ్బంది పెట్టడం ఏంటి అంటే, ఈ రోజు కేవలం రాజకీయ నాయకులకు పనిచేస్తున్నారా అధికారులు ఏమన్నా మీ తల్లిదండ్రులు విద్యార్థుల కోసం పనిచేస్తున్నారా? కాబట్టి ఈ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఇచ్చినటువంటి వినతి పత్రాలు కూడా స్పందించండి. ఏవైతే దీనికి స్పందించి విచారణకు వచ్చారో DO sir గారు, విద్య జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించి వీటికి పంపించినారో అనేక రకాలుగా సమస్యల గురించి ఇస్తున్నాం. వాటిపైన కూడా కొంచెం దృష్టి పెట్టి ఇవ్వండి. ఇదే మా విద్యార్థి సంఘాలుగా ఈరోజు కోరుతా ఉన్నాం. ఇది ఆ తర్వాత విద్యార్థి ఈ కేజీబీలో సీట్లు పెంచడం ఎంతో ఉత్తీర్ణత ఒక మంచి స్థాయిలో ఈరోజు కేజీబీలో డివిజన్ వైజ్గా జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి. కాబట్టి వీటికి ఇంకా సీట్లు పెంచి మంచి నాణ్యతంగా పెంచాల్సిందిగా ప్రభుత్వ అధికారులు మేము విన్నవిస్తా ఉన్నాం. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ జిల్లా.
ఈ రోజు స్థానికంగా ఇవాళ ఆలూరు రోడ్డుకు ఉన్నటువంటి కస్తూర్బా జనరల్ హాస్టల్కి రావడం కారణం ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక డిప్యూటీఓ గారు, ఎంఈఓ ఎంఈఓ గారు, అలాగే విద్యార్థి తల్లిదండ్రులు కలిసి ఇవాళ పేరెంట్స్ ముఖాముఖిగా డిప్యూటీఓ సమావేశం పెట్టడం జరిగింది. విషయం ఏమని అడుగుతుంటే, డిఈఓ ఆదేశాల మేరకు మేము వస్తున్నాం ఇక్కడికి. ఇవాళ ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ గారు అయితేనేమి, ఇక్కడ ఉన్న టీచర్లు అయితేనేమి, ఇక్కడ సరైన రెస్పాన్స్ లేదు. విద్యార్థులు వచ్చినా కూడా నోటితులతో మాట్లాడుతున్నారు. అందుకనే పై కంప్లైంట్ మేరకు ఇక్కడ రావడం జరిగిందని ఇవాళ డిప్యూటీ గారు మాట్లాడుతున్నారు. అయ్యా, మేము ఏమని అడుగుతున్నామంటే, కార్పొరేట్ విద్యా సంస్థలు అయితేనేమి, అనేక రకాల ప్రైవేట్ విద్యా సంస్థలు అయితేనేమి, అనేక రకాల ఫీజుల దోపిడీతో ఇవాళ అనేక రకాల దందాలు జరుగుతుంటే ఆ యొక్క పాఠశాల పైన చర్యలు తీసుకోనని చెప్పేసి అనేక రకాల ఉద్యమాలు చేసినాం, వినతి పత్రాలు ఇచ్చినాం. అలాంటి విద్యా సంస్థలు పక్కా పెట్టి అలాంటి విద్యా సంస్థలు పెంచి పోషిస్తూ మీరు ఇవాళ కేజీబీవీ అయితేనేమి, ప్రభుత్వ హాస్టల్ అయితేనేమి, ఇవాళ మంచి నాణ్యత విద్యను అందిస్తూ మంచి ఉత్తీర్ణ శాతాలు కూడా పెంచుతున్నటువంటి ఇలాంటి హాస్టల్ పైన మీరు రావడం అనేది చాలా దుర్మార్గమైన విషయము. రావచ్చు కానీ పర్సనల్ గా ఆరోపణలు వచ్చాయని చెప్పేసి, అలాగే రాజకీయ ఒత్తిడితోన, అలాగే రాజకీయాలకు అనుకూలంగా లేకపోవడం వలన, లేకుంటే ఎవరో ఆరోపణలు చేశారని కాదు. ఇక్కడ మీరు విద్యార్థులతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు తీసుకునండి. విద్యార్థుల తల్లిదండ్రులు తీసుకున్న తర్వాత విద్యార్థులు కూడా లైవ్ లో తీసుకొని ఉన్న సమస్యని మీరు నీట్గా కనుక్కొని ఏదైతే సమస్య ఉందో సమస్య పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కానీ విద్యార్థి తల్లిదండ్రులు కానీ ఇక్కడ ఉన్న హాస్టల్ చాలా చక్కగా ఉందని చెప్పేసి తల్లిదండ్రులు అడుగుతూ తల్లిదండ్రులు కూడా చెప్తున్నారు, ఇక్కడ ఉన్న విద్యార్థులు కూడా చెప్తున్నారు. మరి అయినప్పటికీ కూడా అధికారులు కూడా దీనిపైన దృష్టి పెట్టి సరే తగిన న్యాయం చేయాలని చెప్పేసి కేజీ హాస్టల్ పైన మేము అడుగుతున్నాం. లేని ఎడల ఇలాంటి ప్రభుత్వ విద్యా సంస్థలు నీరు కారుస్తే అవసరమైన రోజు ఇదే తల్లిదండ్రులతో రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అవసరమైతే ఇక్కడున్న సమస్య కాదు, రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వ విద్యా సంస్థలు కరువైపోయినాయి, కార్పొరేట్ విద్యా సంస్థలు ముందుకు వస్తున్నాయి. అలాంటివి అణిచివేసి ప్రభుత్వ విద్యా సంస్థలు ముందుకు రావాలంటే ఎక్కడ నిజాయితీగా పనిచేస్తున్నారో అలాంటి టీచర్ని ప్రోత్సహించే పద్ధతులు మీరు లేక ఇవాళ ఆరోపణలు వచ్చాయి, వాళ్ళ కంప్లైంట్ ఇచ్చారని చెప్పేసి ఇలాంటి మాయ మాటలతో మీరు ఇక్కడ రావడం కాదు, జెన్యున్ ఉన్న సమస్యల పైన పోరాటం చేయాలని చెప్పేసి స్థానికంగా వచ్చిన అధికారులు కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. అవసరమైన రోజు ఇదే తల్లిదండ్రులు విద్యార్థులు కలుపుకొని పెద్ద ఎత్తున రోడ్డు ఎక్కుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా.